శివాయ. ఒకటి, రెండు, ఓం నమ. ఇంకొకటి పైన ఎక్కిపోయినట్టుంది.
ఈడ ఒకటి ఉంది, ఏం పర్లేదు ఉంది అక్కడ.
ఫోటో ఎందుకు తీసిన? తీసిన ఒకటి తీసిన, ఇది కూడా వీడియో. అదే చెప్తున్నా.
ఈడ ఒకటి ఉంది అమ్మ, ఆడ ఒకటి ఉంది, పైన పైన వెళ్ళిపోయింది అది.
ఆడొకటి ఉంది. పైన వెళ్ళిపోయింది కదా.
మొత్తం ఏడేమో ఉంటుందంట కదమ్మా.
ఆ, ఉంటాయండి సప్తర్షులు పది.
ఏడు సప్త ఋషి పదే చాలా ముగ్గురు చూసినాం, మూడు చూసామమ్మా వాళ్ళ దయ వల్ల.
ఉమ్.
మచ్చి ఇది ఇది చిన్నది అదేగా.
ఒకటి ఒకటి ఇది ఈడ ఒకటి ఉంది చూడు, ఇది ఒకటి ఈడ ఒకటి ఉంది చూడు,
ఇక్కడ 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 ఈ లావుది అదేనా?
ఇగో ఇక్కడ అక్కడ ఆ మూడు ఉన్నాయి.
చిన్నది చిన్నది ఈ రాళ్ళలోనే ఉంది చూడు. వాడు చూడొద్దు, నువ్వు లైటింగ్లో చూడొద్దు.
ఆహా.
ఈ కొమ్మ ఉందా పైకి, దాని కింద కొమ్మ చూసే మరి ఒకటి కిందకి చూస్తా ఉంది.
ఆ. ఆ.
ఆడ ఒకటి ఉంది చూడు, మూడోది కదిలింది.
ఆ, ఇగో కదిలింది కదిలింది ఆ, కదిలింది.
ఆ పైన ఉంది చూడమ్మా, మూడు కనిపిస్తుందా?
ఆ, ఇది వెళ్తుంది.
దానిపైన ఇది పైకి వెళ్తుంది. అదొకటి ఇదొకటి అదొకటి నాయన.
ఏంటిది మంచి? ఇది ఉడతానా? ఇది ఇంకోటి ఇంకోటి బల్లియా?
ఏ కాలే బల్లి చెప్పకూడదు పేరు. టిక్ టిక్ బాయిలోనే. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
దేవ శంభో శంకర, శంభో శంకర, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
గిరివలం స్టార్ట్. నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివ శివ అరుణాచల శివ అరుణాచల శివ.
అరుణాచల శివ శివాయ ఓం నమ శివాయ. మూడు సార్లు అండి మచ్చి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
హర హర మహాదేవ శంభో శంకర. ఇవాళ ఈశాన్య లింగం కంప్లీట్ చేసుకున్నాం. మా యాత్ర జయప్రదంగా జరిగింది. మా ముగ్గురు అనుభూతి ఎంత మధురంగా ఉందంటే అంత గొప్పగా ఉంది, ఎప్పటికీ మర్చిపోలేం. ప్రతి ఒక్కరు కూడా తిరువన్నామలైకి రండి, మోక్ష మార్గం చూడండి, తిరువన్నామలై కృపను మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జయప్రదం జయప్రదం జయప్రదం. మా సారు హైదరాబాదు కొత్త స్నేహితుడు, కానీ ఎన్నో రోజుల బంధంలా ఉంది. మీ పేరు చెప్పండి సార్.
విశ్వమోహన్. విశ్వము.
విశ్వమోహన్ గారు, nice to meet you sir. మా రెడ్డి గారు వైఎస్ఆర్ గారు నాకు మంచి మిత్రుడు. మా మచ్చి సినిమా డాన్సరు యాక్టరు.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
అరుణాచ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
అరుణాచలేశ్వరాయ అరుణాచల హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
దేవ శంభో శంకర దేవ శంభో శంకర.